హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జెండే రాకేష్తో మాట్లాడుతూ ఉంటాడు కదా, అప్పుడే జెండేకి అనుమానం వచ్చేసి ఇలా అడుగుతాడు, నీకు జలంధర్ తెలుసా అని అనగానే అలా ఆగిపోయావేంటి అని అంటే, అవును నాకు జలంధర్ తెలుసు అని అనేసరికి ఒక్కసారిగా జెండే షాక్ అయిపోతాడు. ఏంటి జలంధర్ తెలుసా నీకు అని అంటే, తెలుసు, మొన్న మీరు మాట్లాడుకున్నారు కదా అప్పుడే విన్నాను అని అంటూ చెప్తాడు. అయితే జలంధర్ కొడుకు తెలుసా అంటే, తెలుసు అని అంటూ చెప్తాడు. అతను ఎలా తెలుసు అని అంటే, మొన్న మీరు మాట్లాడుకున్నారు కదండి అప్పుడే తెలుసు, అంతకు మించి నాకేం తెలియదు అని అంటూ రాకేష్ అంటాడు. అలా అనేస్తే ఇంకా చాలా స్మార్ట్గా సమాధానం చెప్పావు అని అంటూ జెండే అంటాడు. ఇక అప్పుడే రాకేష్ అంటాడు, అంతే కదా మరి చెప్పాలి కదా అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ రకంగా అలా కౌంటర్ ఇచ్చి మాట్లాడతాడు రాకేష్ జెండేతో. ఇక అప్పుడే సరే నేను వెళ్తున్నాను అనేసి రాకేష్ వెళ్ళిపోతూ ఇలా వెళ్ళడానికి వెనక్కి తిరిగితే జెండే అంటాడు, అయితే రాకేష్ జలంధర్ కొడుకు దొరుకుతాడంటావా అంటే దొరకడు అని అంటూ చెప్పేసరికి, ఏ ఎందుకు దొరకడు అని అంటే, ఇంకా అతనికి చాలా స్మార్ట్ కాబట్టి దొరకడని నాకు అనిపిస్తుంది, మీరు ట్రై చేయండి అని అనేస్తాడు. ఇక అలా అనేసి వెళ్ళిపోతాడు. అప్పుడు జెండే ఆలోచిస్తూ ఈ రాకేష్ను చూస్తూ ఉంటే నాకు ఎందుకో అనుమానంగా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు జెండే. ఇక ఆ తర్వాత ఆర్య అలాగే అను ఏమో ఇంటి దగ్గర ఉంటారు కదా, ఇక వాళ్ళు ఇంటికి అదే యాదగిరి పెళ్ళం జ్యోతి మాట్లాడుతూ ఉంటుంది కదా, ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటుంది. ఇంకా జ్యోతితో యాదగిరి అంటాడు, ఏంటిది మొత్తం కొంపలు ముంచేలాగా ఉన్నావే, నువ్వేం చేయకుండా వాళ్ళతో కూల్గా మాట్లాడవే అని అంటూ యాదగిరి అంటే, సరే సరే ఇప్పుడు ఏమీ ప్రాబ్లం చేయను, పోదాం పదండి అని అంటూ లోపలికి వస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో జెండే అలా ఆలోచిస్తూ వచ్చి కూర్చొని ఉండగానే రాకేష్ లో పైకి వెళ్ళిపోయి అభయ్తో మాట్లాడతాడు. అభయ్ అభయ్ ఇలా అంటాడు రాకేష్ని, ఏంటి లేట్ అయింది అని అంటే, ఏం లేదు మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ దానివల్ల లేట్ అయిందిలే అని అంటూ రాకేష్ అంటాడు. సరే అని చెప్పేసి అభయ్ లోపలికి వెళ్తూ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. రాకేష్ అక్కడే ఉండి ఇలా జెండే వైపు చూస్తాడు. కింద జెండే కూర్చొని ఉంటాడు కదా, అతన్ని చూసి చాలా సీరియస్గా రాకేష్ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా నువ్వు నన్ను డిస్టర్బ్ చేస్తావా, నాకే జలకిస్తావా, ఇప్పుడు నీకు ఇస్తాను చూడు అని రాకేష్ వెంటనే జెండేకి కాల్ చేస్తాడు. జెండేకి కాల్ చేసేసరికి జెండే అలా కూర్చొని ఉంటాడు కదా, గొంతు మార్చి రాకేష్ మాట్లాడటం మొదలు పెడతాడు. ఇక హలో జెండే ఎలా ఉన్నావు అని అంటూ ఉంటే, ఎవరు మీరు అని అంటూ జెండే అంటాడు. ఏ ఎవరో తెలుసుకోవాలని నా కోసం తెగ తిరిగేస్తున్నావు కదా, అందుకే నీకు శ్రమ ఎందుకే అని చెప్పి నేను నీకు కాల్ చేశాను అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి నువ్వా, ఎవరు నువ్వు అసలు అని అంటూ సీరియస్గా అంటే, జలంధర్ జలంధర్ గుర్తున్నాడా, జలంధర్ కొడుకుని అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే జెండే ఆలోచిస్తూ ఉంటాడు, ఇదేంటి జలంధర్ కొడుకుని అంటున్నాడు అని అనుకుని, రే ఎవర్రా నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అంటే, నా కోసం నువ్వు వెతుకుతున్నావు కదా అతన్ని, ఏ ఇప్పుడు మాట్లాడవా, నేను కనిపించా కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు, నువ్వేంట్రా నువ్వు ముందుకొచ్చి మాట్లాడరా అని అంటూ ఉంటాడు. ఇక అలా మాట్లాడుతూనే జెండేకి అనుమానం వస్తుంది. అదేంటి ఇందాకనే కదా రాకేష్ నాతో మాట్లాడాడు, రాకేష్ మాట్లాడిన వెంటనే ఇలా కాల్ రావటం ఏంటి అని అనుకుంటూ ఎందుకైనా మంచిది ఒక్కసారి చెక్ చేస్తాను అనుకుని జెండే రాకేష్ని చూద్దామని మెల్లగా పైకి వెళ్తాడు ఫోన్ మాట్లాడుకుంటూనే. ఇక అప్పుడు రాకేష్ చెవిలో బ్లూటూత్ పెట్టుకొని ఇంకా సడన్గా ఫోన్ని చెవి నుంచి తీసేసి ఏమీ తెలియనట్టుగా అలా మా నిలబడి ఉంటాడు. చెయ్యి ఇలా గోడకు పెట్టి సైలెంట్గా నిలబడి ఉంటాడు రాకేష్. ఇక అది చూసి జెండే ఇలా అనుకుంటాడు, అంటే ఫోన్ మాట్లాడుతున్నది రాకేష్ కాదన్నమాట అనుకుని జెండే రిటర్న్ వచ్చేస్తూ ఉంటాడు. ఇక రాకేష్ చెవులో అది పెట్టుకొని మాట్లాడటం మాత్రం గమనించడు జెండే. ఇక అప్పుడే రాకేష్ చాలా సీరియస్గా మాట్లాడి ఇంకా నన్ను పట్టుకో చూద్దాం అని అంటూ వార్నింగ్ ఇచ్చేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆ తర్వాత ఆ అబ్బాయి రాకేష్ ఇద్దరు కిందకి వస్తారు. అలా వచ్చేసరికి జెండే టెన్షన్ పడుతూ కనిపిస్తాడు. అప్పుడు ఆ అబ్బాయి ఇలా అంటాడు, ఏంటి ఫ్రెండ్ ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు, ఇంతకుముందు బాగానే ఉన్నావు కదా, అలా చెమటలు వచ్చేసాయి, ఏంటి కంగారు పడుతున్నావు అని రాకేష్ అనగానే ఇక అప్పుడే రాకేష్ అబ్బాయి అనగానే జెండే ఏం లేదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఏదో కంగారులో కనిపిస్తున్నారు అని అంటూ రాకేష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆ అబ్బాయి ఇలా అంటూ ఉంటాడు, రాకేష్ చెప్పినట్టుగా ఫ్రెండ్కి రెస్ట్ ఇవ్వాలి అని అనుకుంటాడు. ఆ తర్వాత వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక జెండే సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక యాదగిరి పెళ్ళాంకి చెప్పి ఇంకా అక్కడ గొడవ చేయకే నీకు దండం పెడతాను, వాళ్ళకి డౌట్ వస్తుంది అని అంటే ఇప్పుడు ఏం చేయను పద అని లోపలికి వస్తారు. అలా వచ్చేసరికి ఇక ఏంటండి ఇప్పటికైనా కన్ఫ్యూజన్ పోయిందా అని అంటూ అను అడిగితే ఆ పోయింది వదిన అని అంటూ మళ్ళీ కవర్ చేసుకొని ఆ పోయింది పోయింది అని అంటూ ఉంటే ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటాడు, దానికి కొంచెం హడావిడి తొందర ఎక్కువ, అప్పుడే మనుషుల్ని కలుపుకుంటుంది, అందుకే అలా మాట్లాడింది అంటే ఇంకా సరే సరే పదండి అని అంటూ ఇంట్లోకి వెళ్దాం అని అంటూ ఉండగానే ఇంటి ఓనర్ వస్తాడు. ఇక ఇంటి ఓనర్ హలో అని చెప్పి లోపలికి గేట్ లోపలికి వస్తాడు. ఇక రండి రండి రారా పొట్టోడా అని అంటాడు. అంటే ఇక అప్పుడే ఏమన్నావు అని చెప్పి ఇంటి ఓనర్ అంటే రారా లో అక్కడే ఉంటారేంటి రారా అన్నాను, మర్యాదపూర్వకంగా పిలిచాను అని ఆర్య అంటాడు. మరి నాకేంటి ఇంకేదోలా వినిపించింది అంటే మీకు అలాగే వినిపిస్తుంది లేరా అని అంటాడు. ఇక అప్పుడు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా మాట్లాడుతూ ఉంటాడు ఆర్య. ఇక అప్పుడే ఇంటి ఓనర్ ఇలా అంటాడు, అవును ఎప్పుడు పోతున్నారు మీరు ఇంట్లో నుంచి, అదే సామాన్లు ఉంటాయి కానీ మీరు పోవాలి కదా అని అంటే ఇంకా అప్పుడే ఆర్య మేము వెళ్ళట్లేదు కదా ఇక్కడే ఉంటున్నాం కదా, మీకు ఆ షాకింగ్ న్యూస్ చెప్పే ముందు అని అంటూ షాకింగ్ న్యూస్ చెప్పేదానికంటే ముందు కొన్ని నీళ్ళు తీసుకురండ్రా అంటే ఏం లేదు చెప్పు వింటాను అంటే మేము ఇక్కడే ఉంటున్నాం ఇదో ఇంట్లో అని అనేసరికి కళ్ళు తిరిగి పడిపోతాడు ఓనర్. ఇక అప్పుడే వీడు చూడటానికి ఇలా కనిపిస్తాడు కానీ చాలా వీక్, అందుకే చెప్పాను నేను ముందే నీళ్ళు తెమ్మని అని అంటూ మొహాన నీళ్లు కొట్టి లేపుతాడు. ఏంటి ఇలా పడిపోతే ఎలా అని అంటూ ఉంటే ఇంకా ఏంటి వెళ్ళట్లేదేంటి మిమ్మల్ని ఖాళీ చేయమని చెప్పాను కదా అని అనేసరికి అవును మీరు ఖాళీ చేయమని చెప్పారు, పైన రిపేర్ చేపిస్తున్నారు, అందుకే మేము కింద ఉంటున్నాం గౌరీ గారింట్లో అని అంటాడు ఆర్య. అవునా, అలా ఎలా ఉంటున్నా ఉంచుకుంటున్నావమ్మా నువ్వు, నేను ఉండమంది ముగ్గురినే కదా అని అంటే ఆర్య కన్ఫ్యూజ్ చేసి అంతే కదా మరి ముగ్గురే కదా ఉన్నాం, వాళ్ళ ముగ్గురు మేము ముగ్గురం అని ఆర్య అంటాడు. అది కాదు నేను చెప్పేది ఏంటంటే అంటే ఆ ఇంకేం చెప్పొద్దు మీరేం వినొద్దు అని అంటూ ఆర్య అంటాడు. అది కాదు అని అంటూ ఉంటే ఇంకేం మాట్లాడొద్దని చెప్పాను కదా అని ఆర్య సీరియస్గా అరుస్తూ ఉంటాడు. ఇక అంతలో గౌరీగా అసలు ఇంతమందిని నేను ఉండమని చెప్పలేదు కదా అని అంటే అయితే అనుని అంటాడు, అవును ఎలా ఉంచుకుంటున్నావమ్మా నువ్వు అని అంటే నేనేమీ ఉంచుకోవట్లేదు, అసలు అతను మా ఇంట్లో ఉండట్లేదు వాళ్ళు అని అంటూ అను చెప్తుంది. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, గౌరీ గారు ఏంటండి ఇది అని అనేసరికి ఇంకా అప్పుడే ఇలా ఏం లేదు మీరు మా ఇంట్లో ఉండట్లేదు అని అంటే నిన్న మీరే కదండి ఒప్పుకున్నారు అని ఆర్య అంటాడు. ఆ నిన్న ఏదో నేను ఒప్పుకున్నానా ఏంటి, మీరే కలిసి ఒప్పించారు నన్ను అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఆర్య అంటాడు, గౌరీ గారు మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అంటే అవునన్నయ్య తను మాట మార్చేసింది అని అంటూ ఉంటే అక్క చూసావా స్ట్రిక్ట్గా ఉందే అని వాళ్ళ చెల్లెళ్ళు అనుకుంటూ ఉంటే ఆర్య అంటాడు, చూసారా మమ్మల్ని మీరు ఎంత ఇన్సల్ట్ చేస్తున్నారు, నిన్న ఉండమని చెప్పారు ఇప్పుడు వెళ్ళిపోమంటున్నారు, మేము ఎక్కడికి పోవాలి ఏం చేయాలి అంటే అదంతా నాకు తెలియదు, మీరు మాతో ఉండటానికి వీల్లేదు అని అంటూ అను అనేసరికి ఇక అప్పుడే ఆర్య సరే మీరు అలా వద్దు అంటున్నారు కాబట్టి సరే మేము వెళ్ళిపోతాం, కానీ మీతో నేను మాట్లాడను, మీతో ఆ బిజినెస్ అగ్రిమెంట్ కూడా మొత్తం క్యాన్సిల్ చేసేసుకుంటాను, మీతో ఈవెంట్స్ చేయను ఏం చేయను అని ఆర్య అలిగి నించుంటాడు. ఇక అప్పుడే అను షాక్ అయిపోతుంది, అమ్మో వీడు ఇలా ఫిట్టింగ్ పెట్టాడేంటి అంటే ఇంకా నేను మళ్ళీ కలిసి ఉండాల్సిందేనా అనుకుని ఇంకా ఓనర్ గారు అతను మాతోనే ఉంటున్నాడు అని చెప్పేసరికి అప్పుడు ఆర్య అంటాడు, లేదు గౌరీ గారు నేను మీతో ఉండలేను, నేను హట్టయ్యాను అని అంటూ ఉంటే అయ్యో శంకర్ గారు ఏదో ఊరికే అన్నాను అంతేకాని మీరు లేకుండా మేమెలా ఉంటామండి, ఏం కాదు మనం మనం ఒకటి బిజినెస్ అన్నీ చేసుకుంటున్నాం కదా, ఈ ఓనర్కి చెప్తున్నా నేను అంతే అని అంటూ మళ్ళీ కవర్ చేస్తుంది అను. అప్పుడు చూసారా ఓనర్ గారు మేమంతా కలిసే ఉంటున్నాం నువ్వు వెళ్ళు అని అంటే నేను దీనికి ఒప్పుకోను అంటే ఒప్పుకోకపోతే చూడు ఏం చేస్తామో అని అంటూ ఓనర్ని లేనిపోని మాటలు అంటారు. ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటాడు, సరే కలిసి ఉంటే మరి రెంట్ కూడా ఇవ్వాలి కదా అంటే రెంట్ వాళ్ళు ఇస్తున్నారు కదండి మళ్ళీ డబల్ ఎందుకు అని ఆర్య అంటాడు. యాదగిరి ఓనర్ని పక్కకు తీసుకెళ్ళి కన్ఫ్యూజ్ చేసి మాయమాటలు చెప్పేస్తాడు. ఇంకా వాళ్ళు సడన్గా ఇవ్వకపోతే కష్టం కదా, మీ డబ్బులు మీకు ఇస్తారులేండి ఒప్పుకొని అని అంటూ ఇంకా యాదగిరి ఏదో రకంగా చెప్తాడు. నిజంగానేనా అని ఓనర్ అంటే అవును అని చెప్తే సరే అని అక్కడికి వస్తారు. సరే దీనికి నేను ఒప్పుకుంటా అని అంటాడు ఇంటి ఓనర్. ఇక ఆ తర్వాత ఆర్య అను వాళ్ళు సరే సరే లోపలికి పోదాం పదండి అని అంటూ ఉంటే అప్పుడే జ్యోతి ఇలా అంటుంది, అలా ఎలా వెళ్తారు, లోపలికి వెళ్ళటం కాదు కరెక్ట్ కాదు, ఒక్క నిమిషం ఆగండి అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఎందుకు ఆగమన్నారు అని అంటే, మీరు కొత్తగా ఇంట్లోకి వెళ్తున్నారు కదా, మీకు గుమ్మంలో దిష్టి తీయాలి, పాలు పొంగించాలి, ఇవన్నీ చేయాలి అంటే, అదేంటి అవన్నీ కొత్త వాళ్ళకి కదా, ఇలా మాకెందుకు అని అంటూ అను అంటుంది. సరే సరే మా తృప్తి కోసం ఇలా చేయటం, కలిసి ఉంటున్నారు, కలిసి బిజినెస్ చేస్తున్నారు, కలిసి ఇంట్లో ఉంటున్నారు, కొత్తగా చేస్తున్నారు కాబట్టి అన్నీ చేయాలి అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే అను ఆర్యకి ఏమీ అర్థం కాదు. సరే ఈవిడతో ఉంటే ఇలాగే మాటలతో టైం వేస్ట్ అవుతుందండి, పదండి లోపలికి అని ఆర్య అంటాడు. అలా అనేసి ఇంకా అప్పుడే గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి ఒక నిమిషం మీరు ఉండండి అని అంటూ ఎర్ర నీళ్ళు తీసుకొచ్చి దిష్టి తీస్తుంది. ఇక అలా దిష్టి తీసేసరికి అను ఆర్య నవ్వుతూ చూస్తూ ఉంటారు. అప్పుడు సరే ఇంకా వెళ్దామా లోపలికి అని అంటే, ఆగండి అప్పుడే లోపలికి ఎలా వస్తారు, ఇద్దరు కలిసి ఒకేసారి ఇంట్లోకి అడుగు పెట్టండి అని చెప్పేసరికి అలా ఎందుకండి అని అంటే, మొదటిసారి వస్తున్నారు కదా, బిజినెస్లో సక్సెస్ అవ్వాలని పెట్టండి అని చెప్పగానే సరే అని ఇద్దరు ఒకేసారి అడుగు పెడదామనేసరికి ఇంకా ఆర్య అను చెయ్యి పట్టుకొని ఇంకా ఆలోచించకండి పదండి అని అంటూ ఇలా లోపలికి పట్టుకొని ఒకేసారి అడుగు పెడతారు. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంతకుముందు వాళ్ళు పెళ్ళైనప్పుడు ఎలా చేస్తారో అది గుర్తొస్తూ ఉంటుంది ఇక్కడ. అలా అను ఆర్య లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోగానే ఇంకా అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంక శ్రావణి అంటుంది సంధ్యతో, నీకేమన్నా అర్థమవుతుందా అంటే, నాకేం కావట్లే, నీకేమన్నా అర్థమైతే నాకు చెప్పు అని అంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆర్య అలా అను ఇద్దరు లోపలికి వెళ్ళిన తర్వాత ఆగండి ఆగండి దేవుడికి దగ్గర దీపం ముట్టివ్వాలి అని అంటే, దేవుడి దగ్గర దీపం ఎందుకు ఇప్పుడు అని అంటూ ఆర్య అంటాడు. అలా అంటే అలా అనొద్దు పాపు, దేవుడి దగ్గర దీపం ముట్టియాలి అని అంటూ ఇంకా ఇక్కడికి రండి అని అంటూ అనుని ఆర్యని దీపం ముట్టించేస్తుంది. అలా వాళ్ళు దండం పెట్టిన తర్వాత ఆర్య అను ఇద్దరు ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకున్నాక అయిపోయిందా ఇంకేమైనా ఉన్నాయా అని అంటూ ఆర్య అంటే ఇంకేమీ లేదు పాలు పొంగించాలి అంటే అను అంటుంది, అది కూడా చేస్తారా, ఇదంతా ఎందుకు అసలు అని అంటూ ఉంటే, లేదు నేను చెప్పేది విను అని అంటూ ఇంకా సైగ చేస్తుంది యాదగిరికి. యాదగిరి కూడా మా భార్య ఏం చెప్పినా మంచి జరుగుతుంది అందుకనే అలా చెప్తుంది, తన మాట వినండి అని అంటూ ఇలా అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా ఆర్యాను ఇద్దరు పాలు పొంగించడానికి వెళ్తారు. ఇక పాలు పొంగిస్తూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని చూసి యాదగిరి అలాగే జ్యోతి నవ్వుతూ ఉంటారు. ఇక యాదగిరి అంటాడు, భలే ఒప్పించావే వాళ్ళని అంటే, మరి ఏమనుకున్నావు ఈ ఆర్యవర్ధన్ చెల్లెలంటే అని అంటూ వాళ్ళిద్దరిని చూసారా ఎంత సంతోషంగా కనిపిస్తున్నారో, వాళ్ళని అలా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉందండి అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే అతను ఆర్య అను ఇలా అనుకుంటారు, అన్నీ అయిపోయాయి కదా, పాలు పొంగించారు అంతా అయిపోయింది అనుకొని ఇక జెండా దగ్గరికి వెళ్ళాలని అనుకుంటారు. జెండే గారు ఈవెంట్ గురించి మనం మాట్లాడదాం పదండి అనేసి వెళ్తారు. అలా వెళ్ళేసరికి ఇంకా అప్పుడే జెండే ఇంట్లో ఉండడు కదా. ఇక అను ఆర్య బైక్ మీద వస్తారు. ఆ గేటుని చూసిన తర్వాత అను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక లోపలికి అలాగే వెళ్తూ ఉంటుంది. ఆర్య ఇలా అనుకుంటాడు, ఇదేంటి ఈవిడ ఇలా వెళ్తుంది దయ్యంలాగా స్ట్రైట్గా వెళ్తుంది ఏంటి, అసలు తను అలా వెళ్ళటం ఏంటి, అంటే నాలాగా తనకు కూడా అనిపిస్తుందా ఏంటి అని ఆర్య వెనక నుంచి వచ్చి అనుతో హలో గౌరీ గారు హలో అని అంటూ పిలుస్తూ ఉంటాడు. గట్టిగా అరుస్తాడు. అప్పుడే అను ఏంటండి అంటే ఏంటి అలాగే వెళ్ళిపోతున్నారు, మీకు కూడా ఈ ఇల్లుని చూస్తే ఈ ఇంట్లోకి ముందు వచ్చినట్టు, ఈ ఇంట్లో తిరిగినట్టు, ఈ ఇల్లు నాకు బాగా తెలుసు అన్నట్టు, ఇది నాదే అన్నట్టు మీకు అనిపిస్తుందా అని ఆర్య అంటే, అవును మీకెలా తెలుసు నాకు ఇలా అనిపించిందని అని అను అనగానే, ఎందుకంటే మొన్న నాకు కూడా ఇలాగే అనిపించింది కాబట్టి అని అంటూ ఆర్య చెప్తాడు. మీకు కూడా ఇలాగే అనిపించిందా, ఇద్దరికీ ఒకేసారి ఒకేలాగా ఎందుకు అలా అనిపిస్తుంది అని అను అనగానే, ఏమో తెలియదు, ఆరు నెలలు సాహసం చేస్తే వాళ్ళు వీలు అవుతారు అని అంటారు కదా, మరి మీరు నేను చేసినట్టు అవుతున్నారో నేను మీరు చేసినట్టు అవుతున్నామో తెలియట్లేదు, ఎంతకైనా మంచిది ఒకసారి పిచ్చాసుపత్రికి వెళ్ళి చూపించుకుందామా అని ఆర్య అనగానే, ఇక అప్పుడే అను సీరియస్గా చూస్తూ మీరొకరు అని అంటూ సీరియస్గా అక్కడి నుంచి లొడా లొడా వాగుతూనే ఉంటారు అనేసి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆర్య కూడా సరే పద అని వెళ్ళి గుమ్మం దగ్గరికి వెళ్తారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.